నేనైతే ఇప్పుడే విట్ యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చాను ఇక్కడ చూడండి విట్ యూనివర్సిటీ ఎలా ఉందో ఇక్కడ కూడా వాటర్ అయితే ఎక్కడ ఆగలేదు ఎంత క్లియర్ గా ఉందో చూసారా ఇక్కడ రోడ్డు కూడా రోడ్డు వైపు కూడా చూడండి ఎలా ఉందో రోడ్డు ఇక్కడ చూడండి మీరు ఎగ్జాక్ట్ గా నేను ఏపీఆర్ జోనల్ ఆఫీస్ అయితే వచ్చాను ఈ జో జోనల్ ఆఫీస్ చూడండి ఎలా ఉందో వర్షాలకైతే ఇక్కడైతే చుక్క నీరు కూడా ఆగలేదు చుక్క నీరు కూడా నిలవలేదు అసలు ఈ ఏరియా కొంచెం కూడా మునగలేదు మొత్తం చూసారా ఎలా ఉందో ఎంత ఓపెన్ ఉంది నేను ప్రీవియస్ గా ఇక్కడ వచ్చి వీడియో కూడా చేశాను కదా అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది వాటర్ అసలు ఎక్కడ స్టోర్ అవ్వలేదు ఎంత క్లియర్ గా కనిపిస్తుంది చూడండి ఏరియా మొత్తం ఇంకా ముందుకెళ్ళి ఇంకా చాలా ఏరియాలు ఉన్నాయి అన్ని చూపిస్తాయి మీకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ ఇవన్నీ ఆ కోర్ క్యాపిటల్ ఏరియా మొత్తం మీకు అయితే చూపిస్తాయి ఇప్పుడు ఇప్పుడే ఎన్ఐడి యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చాను ఇక్కడ చూడండి ఎన్ఐడి యూనివర్సిటీ దగ్గర కూడా వాటర్ అయితే ఆగలేదు ఎక్కడ అంత ఓపెన్గా అయితే ఉంది ఇదంతా ఈ ఏరియా వచ్చేసి శాఖమూరి ఏరియా అనమాట అక్కడ మీకు ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్ గమనిస్తుంది కదా అక్కడే శాఖమూరు పార్క్ అయితే కడుతున్నారు సెంట్రల్ పార్కు మూడు వందల ఎకరాల్లో పార్క్ అయితే ఉండబోతుంది త్వరలో అంటే ఆరు నెలల్లో ఆ పార్క్ని అయితే కంప్లీట్ చేస్తారు ఆ మూడు వందల ఎకరాల్లో ఏంటంటే ఒక యాభై ఎకరాల్లో వాటర్ లేక్స్ ఉండే వాటర్ లేక్ ఉండేలాగా కూడా డిజైన్ అయితే చేస్తున్నారు ఫ్యూచర్లో అక్కడ సెంట్రల్ పార్క్ అయితే చూడొచ్చు చాలా బాగుండేది ఆహ్లాదకరంగా అయితే ఉండింది ఈ ఏరియా చూడండి ఇంతకు ముందు నేను వీడియో తీయడానికి వచ్చినప్పుడు ఈ ఎన్ఐడి యూనివర్సిటీ మొన్న రీసెంట్గా వీడియో తీయడానికి వచ్చినప్పుడు ఈ కంకర్ అయితే లేదు ప్రజెంట్ కంకర్ కూడా పోసారు రోడ్ వేయడం కోసం రోడ్డు కూడా ఎలా ఉందో చూడండి రోడ్డు అయితే ఇంకా వేయలేదు ఈ రోడ్ వేయడం కోసం కంకర్ కూడా పోసారు ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా రన్నింగ్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు దగ్గరికి అయితే వచ్చాను ఇక్కడ చూడండి హైకోర్టు కూడా ఎలా ఉందో హైకోర్టు ప్రాంతం మొత్తం ఇక్కడైతే వాటర్ అయితే ఎక్కడా స్టోరేజ్ అయ్యే లేవు ఖాళీగా అయింది రోడ్ రోడ్డు కూడా చాలా క్లియర్గా అయితే ఉంది రోడ్డు కూడా చూడండి ఇది ప్రెజెంట్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్న హైకోర్ట్ అనమాట ఇక్కడ చూడండి ఎలా ఉందో ఇది రియాలిటీ అనమాట ఇంకా ముందుకెళ్ళి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ ఇంకా గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ అటువైపు వెళ్ళి అయితే చూపిస్తాను ఎగ్జాద్గా జడ్జెస్ బంగ్లాస్ వైపు అయితే ఉన్నాను ఈ బంగ్లాస్ కూడా చూడండి ఎలా ఉన్నాయో వాటర్లు అయితే ఎక్కడ మునగలేదు రోడ్డు కూడా ఎంత క్లియర్గా ఉందో చూసారా అంతా చూడండి ఎలా ఉందో ఇంకా ముందుకెళ్ళి కూడా మీకు చూపిస్తాను చాలా ప్రాంతాలు ఉన్నాయి ఎన్ని క్యాపిటల్ రీజన్ ఏరియా అన్నమాట మొత్తం కోర్ క్యాపిటల్ ఏరియా ఇంకా ముందుకెళ్ళి జడ్జెస్ ఈ అన్ని ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ ఇంకా టవర్స్ ఉంటాయి బిల్డింగ్స్ అక్కడ కూడా వెళ్ళి మీకు అయితే చూపిస్తాను నేను ఎగ్జాక్ట్గా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ దగ్గరికి అయితే వచ్చాను ఇక్కడ చూడండి ఎలా ఉందో ఈ రోడ్డు అయితే ఓపెన్గా ఉంది ఇక్కడ కొంచెం క్వార్టర్ అయితే వచ్చింది ఈ బిల్డింగ్ అయితే నిర్మాణంలో ఉంది ఇంకా ఈ బిల్డింగ్స్ చూడండి నిర్మాణాలు కంప్లీట్ అయిన బిల్డింగ్స్ ఈ బిల్డింగ్స్ దగ్గర అయితే వాటర్ అయితే ఏం రాలేదు స్టోరేజ్ అయితే లేదు మొత్తం బిల్డింగ్స్ చూడండి ఆ లోపలికి అయితే వాటర్ లాయర్ ఇది అవుట్ సైడ్ అయితే వాటర్ అయితే ఉంది కొంచెం ఇదే చిన్న బిట్టే అనమాట ఈ కొంచెం అవుట్ సైడ్ భాగం అయితే ఇది లోతుగా ఉండిద్ది ఈ నిర్మాణాల కోసం లోతుగా తవ్వారు కాబట్టి ఇక్కడ వాటర్ అయితే స్టోరేజ్ అయ్యి అయితే ఉంది బిల్డింగ్స్ కంప్లీట్ అయిన చోట చూడండి సార్ వాటరే లేదు ఇవన్నీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఇంకా ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అక్కడికి వెళ్ళిన తర్వాత ఏఎస్ ఆఫీస్ టవర్స్ కానీ బంగ్లాస్ కానీ సెక్రటేరియట్ టవర్స్ కానీ ఇవన్నీ అయితే చూపిస్తాను నేను ఇప్పుడైతే కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చాను ఈ ప్రాజెక్ట్ కూడా ఇప్పుడైతే ఆన్ చేశారు ఎందుకంటే వరద ఎక్కువగా రావడం వల్ల ఈ వాటర్ని లిఫ్ట్ చేసి ఈ ప్రకాశం బ్యారేజ్లో అయితే చూసుకోండి మొత్తం మొత్తం మోటార్ల ద్వారా ఈ రిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు టైంలోనే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్న టైంలోనే ఈ ప్రాజెక్ట్ అయితే అప్పుడు కట్టారు ఈ రాజధాని ప్రాంతం వైపు వచ్చే కొండవీటు వాగుని ఆ ముంపుకు గురవ్వకుండా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి ముంపుకి గురై ఆ కొన్ని ప్రాంతాలు కూడా ముంపుకు గురవ్వకుండా శాశ్వత పరిష్కారం కింద అయితే ఈ ప్రాజెక్ట్ని అయితే కట్టారు అప్పట్లోనే రెండు వందల ముప్పై ఏడు కోట్లతో ఈ ప్రాజెక్ట్ని అయితే కట్టారు దాదాపు ఐదు టీఎంసీల వాటర్ని లిఫ్ట్ చేసి అంటే మోటార్ల ద్వారా లిఫ్ట్ చేసి పైప్ లైన్స్ ఉంటాయి కింద ఆ పైప్ లైన్స్ ద్వారా ఇటువైపు అయితే వాటర్ అయితే వెళ్ళిద్ది ప్రజెంట్ ఇప్పుడు వాటర్ వరదలు ఎక్కువ రావడం వల్ల ఆన్ చేశారు తర్వాత ఇదైతే ఆఫ్ చేసేస్తారు ఈ ప్రాంతం అంతా ఎంత విశాలంగా కనిపిస్తుందో చూడండి మీకు దూరంగా కనిపించేది వచ్చేసి సెక్రటేరియట్ ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నది దాని తర్వాత ఇక్కడ దూరంగా మీకు కనిపిస్తుంది కదా అది వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఇదంతా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనమాట ఇది విట్ యూనివర్సిటీ ఈ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్సు అయ్యేమో నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్సు అవి దూరంగా కనిపించే గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ ఇవన్నీ చూడండి అంత విశాలంగా ఉందో అవి ఇది వచ్చేసి ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు అది అక్కడ మీకు బంగ్లాస్ కూడా కనిపిస్తున్నాయా హైకోర్టు దగ్గర ఈ బంగ్లాస్ అనమాట ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ అయ్యి మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ ఏపీసీఆర్డిఏ జోనల్ ఆఫీస్ అది మొత్తం చూడండి అసలు మొత్తం ఎంత ఓపెన్ గా కనిపిస్తుందో మొత్తం జంగిల్ గ్రీడన్స్ మొత్తం చేశారు చాలా ఓపెన్ గా ఉంది ఈ ప్రాంతం కూడా ఎక్కడ మునిగి అయితే లేదు మీరు చూసుకోవచ్చు అక్కడక్కడ వాటర్ అయితే ఉంది అది ఎలాగో అబ్యూజ్ గా ఆగిద్ది వాటర్ ఈ రోడ్డు మీద కూడా వాటర్ అయితే ఆగిలేవు ఇక్కడ చూడండి మీరు నేను ఎగ్జాక్ట్ గా ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాను ఇక్కడ కూడా చూడండి అసలు వాటర్తో అయితే ఎక్కడ నిండి లేదు మొత్తం క్లియర్గా అయితే ఉంది నిర్మాణాల జరగని ప్లేస్లో లోతుగా ఉండిద్ది కదా ఆ ఆ ప్లేసెస్లో అయితే అక్కడక్కడ వాటర్ అయితే ఆగింది అది కామన్గా ఎక్కడైనా ఆగిద్ది వాటర్ అనేది ఎందుకంటే నిర్మాణాల కోసం అక్కడ తవ్వి ఉంటారు కాబట్టి లోతుగా ఉండిద్ది కదా బట్టి ప్రాంతం అయితే ఆగిద్ది నిర్మాణాలు జరిగిన చోట చూడండి అసలు ఎక్కడ అయితే వాటర్ స్టోరేజ్ అనేది ఏం లేదు అవన్నీ ఓపెన్గా అయితే కనిపిస్తున్నాయి టవర్స్ ఇప్పుడు బంగ్లాస్ వైపు కూడా మీకు అయితే వెళ్ళి చూపిస్తాను ఇప్పుడు నేనైతే ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాను ఈ బంగ్లాస్ చూడండి ఇక్కడ కూడా అసలు ఏమీ మునగలేదు అక్కడక్కడ కొంచెం కొంచెం వాటర్ అయితే స్టోరేజ్ అయితే ఉన్నాయి అవి ఉన్నాయి చూడండి ఈ బంగ్లాస్ కూడా ఓపెన్గా అయితే కనిపిస్తున్నాయి కదా ఇంకా ముందుకెళ్తే ఏంటంటే సెక్రటరీ టవర్సు హైకోర్టు ఇవన్నీ వస్తాయి ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్సు ఇవన్నీ వస్తాయి ఇదంతా కోర్ క్యాపిటల్ ఏరియా అనమాట అయితే మీకు చూపిస్తాను చూసుకోవచ్చు ఈ పైప్ లైన్స్ అన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ఏర్పాటు చేసిన పైప్ లైన్స్ అనమాట ఇవన్నీ ఈ అమరావతి అనేది ఎంత ప్లానింగ్ గా నిర్మిస్తున్నారో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట మీరు చూసుకునేటట్లయితే వర్షాలు పడితే పెద్ద పెద్ద మెగా సిటీసే మునిగిపోతున్నాయి లైక్ ముంబై కానీ హైదరాబాద్ కానీ చెన్నై కానీ బెంగళూరు కానీ ఇలాంటి సిటీస్ అన్నీ మునిగిపోతున్నాయి అలా మునిగిపోకుండా ఉండడం కోసమే అమరావతిని గ్రౌండ్ టు ఎర్త్ అంటే గ్రౌండ్ నుండి నిర్మిస్తున్నారు కాబట్టి ఇప్పటి నుండే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ సిస్టమ్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం కోసం అయితే ఇవన్నీ చూసారు ఆ పైప్ లైన్స్ ఫ్యూచర్లో ఎంత వరదొచ్చినా అమరావతి ప్రాంతం అయితే మునగదు ఎందుకంటే మంచి ప్లానింగ్తో సింగపూర్ వాళ్ళతో ఒక ప్లా ప్లానింగ్తో ఆ సింగర్పూర్ వాళ్ళతో ఈ అంత డిజైన్ చేసి అమరావతి మొత్తం డిజైన్ చేసి నిర్మిస్తున్న రాజధాని ఇది అంత ప్లానింగ్గా ఉండిద్ది ఎంత పర్ఫెక్ట్గా ఉండిద్ది ఇది ఒక ఉదాహరణ అన్నమాట ఈ పైప్ లైన్స్ కూడా భారీ ఎత్తున ఉంటాయి అంటే ఒక మనిషి కూడా లోపలికి వెళ్ళిపోయే విధంగా అయితే ఉంటాయి ఎంత వరదొచ్చినా అండర్గ్రౌండ్ సిస్టమ్ ద్వారా ఈ వాటర్ అనేది ఎక్కడ స్టోర్ అవ్వకుండా అయితే వెళ్ళిపోయింది ఇంకా నేను ముందు నేను ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వచ్చే వచ్చాను ఇక్కడ ఒకళ్ళని అయితే నాకైతే కామెంట్ చేశారు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోయింది అది ఇది అని చెప్పి ఇక్కడ చూడండి అసలు చుక్క నీరు కూడా రాలే ఆయన ఇంటివైపు నా కామెంట్ చూసి అయితే నాకు అనిపించి వీడియో తీయడం కోసం అయితే వచ్చాను అసలు ఆ వాటర్ కూడా రాలేదు ఆ రోడ్డు కూడా చూడండి ఎంత ఓపెన్గా ఉందో చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడే ఉన్నారు ప్రెసెంట్ నేనైతే ఇప్పుడే సెక్రటేరియట్ దగ్గరికి అయితే వచ్చాను ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో సెక్రటేరియట్ కూడా ఇక్కడ కూడా వాటర్ అయితే ఎక్కడా రాలేదు అంత ఓపెన్గా అయితే ఉంది మొత్తం రోడ్లు కూడా మీరు చూసుకోవచ్చు రోడ్లు కూడా ఓపెన్గా అయితే ఉన్నాయి రోడ్ల వైపు కూడా వాటర్ అయితే రాలేదు శాసన మండలి కానీ శాసనసభ కానీ అవన్నీ ఇక్కడే ఉన్నాయి ప్రజెంట్ గవర్నమెంట్ కి సంబంధించిన పరిపాలన అంతా ఇక్కడ నుండి అయితే జరుగుతుంది ఇక్కడ కూడా క్లియర్ గా ఉంది మళ్ళీ ఇక్కడ కూడా రాలేదని చెప్తారని చెప్పి నేను ఇది కూడా వీడియో తీసి అయితే చూపిస్తున్నాను ప్రజెంట్ ఇప్పుడు నేను విట్ యూనివర్సిటీ వైపు అయితే వెళ్తున్నాను అక్కడికి వెళ్ళిన తర్వాత అది కూడా వీడియో తీసి అయితే మీకు అయితే చూపిస్తాను అయితే ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్ దగ్గరికి అయితే వచ్చాను ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో ఎన్జిఓ ఆఫీస్ టవర్స్ అన్నమాట ఇది ఇది రోడ్ అనమాట ఆ లోపలికైతే అసలు వాటర్ ఎక్కడా ఆగిలేవు మీరు లోపల కూడా చూసుకోవచ్చు ఆ లోపల కూడా ఎక్కడ వాటర్ స్టోరేజ్ అయ్యలేదు మొత్తం క్లియర్ గా అయితే ఉంది ఓపెన్ గా అయితే ఉంది నాకు తెలియక అడుగుతాను ఎందుకు ఇలా ఇచ్చేస్తున్నారో కూడా తెలియదు నేను ప్రీవియస్ గా జగన్ గారి గవర్నమెంట్ ఉన్న టైంలో కూడా డెవలప్మెంట్స్ వర్క్స్ అని వీడియోస్ అయితే తీసాను అంబేద్కర్ గారి స్టాచ్యూ గానీ ఇంకా కృష్ణ రివర్ రిటర్నింగ్ వాల్ గానీ ఆ రిటైనింగ్ వాళ్ళు కూడా అంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు సగం నిర్మించారు దాని తర్వాత జగన్ గారి గవర్నమెంట్ దాన్ని కంటిన్యూ చేసి అది కూడా నిర్మించారు కూడా మీకు అయితే చెప్పాను కదా ఆ ప్రెసెంట్ నేను రియాలిటీ గురించి అయితే వీడియోస్ అయితే చెప్తున్నాను నేను ఏ గవర్నమెంట్ కి సపోర్టివిటీగా అయితే మాట్లాడలేదు రియాలిటీ అంటే అమరావతిని ఒక బ్రహ్మరావతి అని చెప్పి ఇక్కడ ఏం లేవు అని చెప్పి క్రియేట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నది రియాలిటీ ఏముందో మీకు అదే చూపిస్తున్నాను ఇదే రియాలిటీ అనమాట ఇంకా ముందుకెళ్ళి ఇలాంటి నిర్మాణాలు జరిగిన చోటకల్లా మేము మొత్తం మీకు వీడియో తీసి అయితే చూపిస్తాను ఇక్కడ మీరు చూడండి నేను ఎగ్జాక్ట్ గా గ్రూప్ బి ఆఫీసర్స్ టవర్స్ దగ్గరకి అయితే వచ్చాను ఈఏ అనమాట గ్రూప్ బి ఆఫీసర్స్ టవర్స్